జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అగ్రకులాల ఆధిపత్యానికి, బడుగు బలహీన వర్గాల ఆత్మగౌరవానికి మధ్య పోటీ అని అన్నారు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్. బీసీలకు టికెట్లు ఇవ్వని బీజేపీ, బీఆర్ఎస్లను బీసీలను ఓట్లడిగే హక్కు లేదని అన్నారు. హైదరాబాద్లోని బీసీ భవన్లో GHMC mayor Vijayalakshmi, mineral development corporation chairman Anil కుమార్లు జాజుల శ్రీనివాస్ గౌడ్ తో భేటీ అయ్యారు. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నిలిచిన నవీన్ యాదవ్ కు మద్దతు ఇవ్వాలని కోరింది కాంగ్రెస్ బృందం. బీసీ సంక్షేమ సంఘం తరపున మద్దతిస్తున్నట్లు ప్రకటించారు జాజుల శ్రీనివాస్ గౌడ్.
మా బీసీ భవన్కు రావడం చాలా సంతోషంగా ఉంది. వారికి మా బీసీ భవన్కు వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం జూబ్లీహిల్స్ ఎన్నిక బీసీల రాజకీయాలకు ఒక పెద్ద మలుపు లాంటిది. ఎందుకంటే ఇప్పటిదాకా తెలంగాణ రాష్ట్రంలో ఫలానా వాళ్ళే గెలుపు గుర్రాలు, ఫలానా వాళ్లకు టికెట్లు ఇస్తేనే గెలుస్తారు, వీళ్ళకి ఇస్తే గెలవరనే ఒక అపవాదం సృష్టించారు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ మొదటిసారి దేశంలో కులగణన చేసిన తర్వాత ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన అభ్యర్థి నవీన్ యాదవ్ గారికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. దీన్ని పూర్తిగా మేము స్వాగతిస్తున్నాం.
మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ
మేమెంతో బీసీల ఓటు బీసీలకే. బీసీల.